ఇప్పుడు revanth reddy మొన్న ఎక్కడో వరంగల్లో మాట్లాడిండు. వరంగల్లో మాట్లాడుతూ సోనియా గాంధీ గారి కాళ్ళు కడిగి నెత్తిలో పోస్ నీళ్లు పోసుకోవాలని నా చాలా గొ గొప్ప డైలాగ్ అయితే కొట్టిండు. నేను అడుగుతున్నా revanth reddy గారు, నిజంగా నీకు సోనియా గాంధీ గారి మీద ప్రేమ ఉంటే నువ్వు కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటావా పోసుకోవా నీ ఇష్టం. వెనకడ బలి దేవత అన్నావు, ఇప్పుడు దేవత అన్నావు, రేపు ఏమంటావో నువ్వు నీ నీ నోటికి హద్దు లేదు పద్దు లేదు. బట్ అట్లీస్ట్ నిన్నగాక మొన్న మాట్లాడినావు, ఆవిడ మీద ప్రేమ ఉంటే సోనియా గాంధీ గారు తెచ్చిన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయి. వారు తెచ్చిన చట్ట చట్టానికి ఎందుకు తూట్లు పడుస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా. నేను చట్టానికి వ్యతిరేకంగా వెళ్తా, పేదల్ని నడి రోడ్డు మీద పడేస్తా, సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన నీళ్ళు పోసుకుంటా నడుస్తుందా? సోనియా గాంధీ గారు తెచ్చిన చట్టాన్ని ఏమో అమలు చేయవు. నీకు నిజంగా సోనియా గాంధీ గారి మీద గౌరవం ఉంటే, ప్రేమ ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన చట్టం, సోనియా గాంధీ గారు తెచ్చిన చట్టం రెండు వేల పదమూడు అమలు చేయి. నువ్వు ప్రజలను మోసం, దేశాన్ని మోసం, పార్లమెంట్ను మోసం, సోనియా గాంధీని మోసం, అందరినీ మోసం చేసినావు నువ్వు. ఈ ప్రభుత్వాన్ని, revanth reddy గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, దీని మీద నేను బహిరంగ చర్చకు సిద్ధం. ముఖ్యమంత్రి గారు ఎక్కడికి రమ్మంటారో చెప్పండి. రేపు డెఫినెట్గా we are ready to speak. నువ్వే చెప్తున్నావు మేము గొప్పగా చేసినామని. ఎక్కడ గొప్పగా చేసినా? ఇప్పుడు నేను ఈ పాయింట్స్ అన్ని రేజ్ చేసిన, ప్లీజ్ ఆన్సర్ my questions. ఏమి నా వ్యక్తిగతం కాదు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మేము ఏదైనా ప్రజాపక్షాన్ని మాట్లాడితే మా మీద బురద జల్లుడు, మా మీద ఏదో ఒక పాత ఇది తీసి ఆ బుల్డోజర్ ఎక్కిస్తారా, చంపేస్తా, తొక్కుతా, ఇవి కాదు కదా, తొక్కుతా, సంపుతా, బుల్డోజర్ ఎక్కిస్తా, లేకపోతే మా మీద ఏదో బురద జల్లుడు, మీ లీడర్లను పెట్టించి మమ్మల్ని తిట్టించుడు.
బుల్డోజర్ ఎక్కించు.
This is not the solution. If you are fair, come on, let us discuss. I'm ready for open discussion. A T V channel కూర్చుందామా, ఎక్కడ కూర్చుందాం చెప్పు. సెక్రటరేట్ రమ్మన్నా నేను వస్తా. పెట్టు, ఆల్ పార్టీ మీటింగ్ పెడతాను మాట్లాడినావు మూసీ మీద మేము మాట్లాడితే. Yes, we are ready to come and discuss అని చెప్పినాం. కేటీఆర్ గారు చెప్పారు, నేను కూడా చెప్పాను. ఎందుకు పెట్టలే ఆల్ పార్టీ మీటింగ్? పెడితే ఈ అన్ని ఇష్యూస్ మేము డిస్కస్ చేద్దాం కదా, ఎందుకు పెట్టలేను? పార్లమెంటు తప్పుదో పట్టిస్తున్నావు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేస్తున్నాను, సోనియా గాంధీని కూడా మోసం చేస్తున్నావు నువ్వు. అందువల్ల దీని మీద బహిరంగ చర్చ పెట్టాలి, లేదు ఆల్ పార్టీ పెట్టండి, we are ready to give suggestions. చాలా స్పష్టంగా చెప్పాం, మూసీ పునరుద్ధరణకు బీఆర్ఎస్ వ్యతిరేకం కాదు, కానీ మూసీ ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వ్యతిరేకమని చెప్పాం. మూసీ ముసుగులో రాష్ట్ర ప్రభుత్వ నిధులు కొల్లగొట్టడానికి వ్యతిరేకమని చెప్పాను తప్ప మూసీ ప్రాజెక్ట్ అది ప్రారంభించిందే కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ. దీని మీద డెఫినెట్గా ఒకటి బహిరంగ చర్చకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండు, బీఆర్ఎస్ పార్టీ మా పార్లమెంట్ పార్టీ నాయకుడు సురేష్ రెడ్డి గారు పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తాం. ఎందుకంటే మీరు కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్ను కూడా తప్పుదోవ పట్టించింది కనుక దీని మీద మా సురేష్ రెడ్డి గారు పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తారు, because they misguided. మూడవది, న్యాయస్థానానికి కూడా వెళ్తాం ఆ నిరుపేదల పక్షాన. వాళ్లకు right to fair compensation act two thousand fourteen ప్రకారంగా వాళ్ళకు న్యాయబద్ధంగా చట్ట ప్రకారంగా రావాల్సిన అన్ని హక్కులు వారికి కల్పించడం కోసం బీఆర్ఎస్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో న్యాయస్థానాలకు కూడా వెళ్ళి పూర్తి స్థాయిలో ఆ పేదలకు సాయం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుంది. నాలుగు, శాసనసభ సమావేశాలు ఏదో తొమ్మిదో తేదీ నుంచి ప్రారంభం చేస్తామని అన్నారు. తప్పకుండా దీనిపైన బీఆర్ఎస్ పార్టీ శాసనసభలో కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. మేము ఈ మూసీ బాధితులకు పూర్తి సహాయం జరిగే విధంగా రేపు శాసనసభలో కూడా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. Thank you.
అంటే మీరు భూములు ఆక్రమించారని ఒక ఆరోపణ కూడా ఈ మధ్య రంగనాయక సాగర్లో భూములు ఆక్రమించిన
See Bhai Saab, government నీ చేతిలో ఉంది. You do whatever you want, it is open to you కదా. ఎవరైనా వద్దంటున్నారా మిమ్మల్ని? You are you are in the government, you take whatever the action you want. Thank you.
రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ పైన కూడా కుట్రలు జరుగుతున్నాయి సీత కింద.
Bhai Saab, నేను అవన్నీ మాట్లాడగలుగుతా కానీ ఇది ఒక పేదలకు సంబంధించిన ఇష్యూ డైల్యూట్ అవుతుందేమో అని నా బాధ. దాంట్లో చాలా సబ్జెక్ట్ ఉంది యాక్చువల్గా మాట్లాడడానికి. నిజంగా పేదల గురించి మాట్లాడితే there is an important issue రాష్ట్రంలో, కానీ ఇది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్, డైల్యూట్ అవుతుంది అనేది నా అభిప్రాయం.
మొన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో.
చేపట్టిన ప్రాజెక్ట్.